సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం చింతోపు గ్రామంలో మంగళవారం వెంకటాచలం ఎల్వి ప్రసాద్ కంటి వైద్యశాల మరియు నెల్లూరు నారాయణ దంత వైద్యశాల విభాగం ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించారు. స్థానిక తెలుగుదేశం పార్టీ నేత మాగుంట రమణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పంచాయతీ కార్యదర్శి నాదెండ్ల మంజుల మాట్లాడుతూ ఈ శిబిరాల ద్వారా స్థానిక ప్రజలు అధిక సంఖ్యలో చికిత్సలు జరుపుకున్నారని తెలిపారు. గ్రామీణ ప్రాంత ప్రజలు ఇబ్బంది పడకుండా నిర్వాహకులు నేరుగా గ్రామాలకొచ్చి సేవలు అందించడం పట్ల హర్షం వెలిబుచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు దేవరాల ప్రవీణ్, లాలం చంద్రశేఖర్, పైనం కోటేశ్వరరావు, ఎల్వి ప్రసాద్ కంటి వైద్యశాల సిబ్బంది optometrist N Suman, coordinator P Anoop Babu, నేత్ర సిబ్బంది ఏ శిరీష, నారాయణ దంత వైద్యశాల విఆర్ ఓ నరేంద్ర సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం అండి. తోటపల్లి గూడూరు మండలం చింతోపు గ్రామ పంచాయతీ నందు మా పంచాయతీ కార్యాలయం వద్ద మాగుంట రమణారెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు సర్పంచ్, ప్రజాప్రతినిధులు అందరి ఆధ్వర్యంలో కూడా ఈ రోజు ఎల్వి ప్రసాద్ కంటి వైద్యశాల వారు మరియు నారాయణ డెంటల్ హాస్పిటల్ వారు కూడా క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపు ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే 40 మంది వరకు వచ్చి చూపించుకున్నారు. ఇంకా కూడా వచ్చి చూపించుకుంటున్నారు. దీని ద్వారా కంటికి సంబంధించి ఎల్వి ప్రసాద్ కంటి హాస్పిటల్ వారు పరికరాలు కూడా అందిస్తామని చెప్పారు ఉచితంగా. నారాయణ డెంటల్ వారు కూడా ఉచితంగానే సేవలు అందిస్తున్నారు.
తల కింద.